హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో మార్నింగే లేసాను, 6:30 ఆ టైంకి లేచి ఎడిటింగ్ అయితే చేసుకున్నాను వ్లాగ్ని. ఇక్కడ నెట్ అంత స్పీడ్ ఉండదండి, చాలా స్లో ఉంటుంది. నేను మార్నింగ్ ఎడిటింగ్ చేసి అప్లోడ్ పెడుతుంటే కరెక్ట్గా 1 o'clockకి వీడియో అయితే మనకి యూట్యూబ్లోకి అప్లోడ్ అవుతుంది. సో అందుకని ఎర్లీగా లేచి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసానండి. ఇంక ఇదిగోండి బ్రష్ చేసుకుని స్నానం అయితే చేసేసాను. ఇప్పుడైతే ఇంకా అమ్మ టిఫిన్ వేస్తుంది, టిఫిన్ చేయాలి. అమ్మ అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ వేస్తుందండి. నిన్న కూడా ఇడ్లీనే వేసింది, కానీ నేను లేచేసరికి లేట్ అయిందనేసి నార్మల్ పాతది ఇడ్లీ పాత్ర ఉంది కదా, అందులో అయితే వేసేసింది అనమాట. ఇంక ఈరోజు నేను ఎర్లీగానే లేచిపోయాను. ఇంకా అమ్మేమో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద వాళ్ళకేమో మినపట్లు వేసుకుని తినేసారంటే, ఇంకా నా కోసము ఇడ్లీలు అవి వేస్తుంది, నా కోసం పిల్లల కోసము. ఈ ఇడ్లీ పాత్ర నేను ఇండస్ వ్యాలీలో తెప్పించాను కదండి, సో అదైతే యూజ్ చేస్తుంది. అమ్మ అయితే ఎంత బాగుందే బాబు ఇడ్లీ పాత్రి, కుక్కర్ ఎంత బాగుందో అనేసి చాలా మురిసిపోతుందండి మా అమ్మ. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇంకా అత్తయ్య వాళ్ళని అవి పిలిచి ఇంకొండి చూడండి మా భవానీ కొన్నది ఇడ్లీ పాత్రి అవి అనేసి చూపిస్తుంది అనమాట. ఎలా అయినా నేను ఒకటే గమనిస్తానండి, ఆడవాళ్ళకి వంటగదిలో కొత్త వంట పాత్రలు వస్తే అదొక రకమైన హ్యాపీనెస్ ఉంటుంది కదా, నాకు అలాగే ఉంటుంది. మీకు ఎవరికైనా అలా ఉంటుందో లేదో కామెంట్ చేయండి. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేసేసానండి. ఇంకా చట్నీ చేయలేదమ్మ, ఆవకాయ పచ్చడి అవి వేసుకుని తిన్నాను. ఇంకైతే మాత్రము కూర అయితే మాత్రము పప్పు వండుతానంది. ఇంకా ఈ కుక్కర్ వాడమ్మా, పాత కుక్కర్ వద్దు అంటే ఇంకా ఈ ఇండస్ వ్యాలీ కుక్కర్ని అయితే ఓపెన్ చేసామన్నమాట. సో ఇంక ఇది ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నప్పుడు కొంచెం సోప్ వాటర్తో వాష్ చేసుకోవాలి కదా, దీన్ని వాష్ చేసేసి తర్వాత అయితే ఇంకా కందిపప్పు అయితే వేస్తున్నానండి. ఇవి రేషన్ కందిపప్పే అనమాట. ఇంకా కందిపప్పునే వాడతాం ఇక్కడ. ఇంక ఈ కందిపప్పు కొంచెమే ఉంది, దాంట్లోకి పప్పు దోసకాయ వండుతాను అన్నది. ఇంకా కందిపప్పు వేసి కందిపప్పును అయితే 2-3 టైమ్స్ ట్యాప్ వాటర్లో అయితే నీట్గా వాష్ చేసేసిందండి. ట్యాప్ వాటర్లో వాష్ చేసేసిన తర్వాత అయితే అప్పుడు డ్రింకింగ్ వాటర్ వేస్తుంది. ఈ ట్యాప్ వాటర్ కూడా డ్రింకింగ్ వాటరేనండి. అంటే మాకు కుళాయి వచ్చినప్పుడు దీన్ని పైన ట్యాంక్లోకి అయితే ఎక్కించుకుంటాం అనమాట. అన్ని నీళ్ళు ఒకటే. స్నానానికి కూడా మేము ఈ డ్రింకింగ్ వాటర్ వచ్చినప్పుడు అందరు నీళ్ళు పట్టుకుని ఉంచుకుంటారు. ఈ వీటితోనే చేస్తారండి. మా నరసాపురంలో నీళ్ళు చాలా బాగుంటాయి నిజంగా. హైదరాబాద్ నీళ్ళు మొత్తం సాల్టీగా అనిపిస్తుంది నాకు. ఇక్కడ మాత్రం వాటర్ చాలా బాగుంటుందండి నరసాపురంలోని. ఇంకా మన ఊరు నీళ్ళు అనేసరికి మా నీళ్ళు మా నీళ్ళు అని చెప్తాను. మా ఆయన ఏమో చాగల్లు వెళ్ళినప్పుడు మా నీళ్ళు అంతే మా నీళ్ళు అని మా ఆయన కూడా చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఎవరి ఊరు కోసం వాళ్ళు అలా గొప్పగా చెప్పుకుంటారు కదా. ఇంకా స్టవ్ మీద అయితే పప్పు కడుగు పెట్టేసిందండి అమ్మ. తర్వాత అయితే నిన్న బెల్లపు తణుకులు చేసింది కదండి అమ్మ, ఇంకా అవి ఉండిపోయినాయి తినంది. కింద మాడిపోయిన టైప్ తినడం నాకు ఇష్టమే, సో పెట్టుకున్నాను. కానీ నాకు ఎక్కువ తినాలనిపించేది స్వీటు, 2 స్పూన్లు అలా తిన్నాను. ఇంక ఇక్కడికి వచ్చాం కదండి, పిల్లలిద్దరికీ మా అమ్మ అయితే రిబ్బన్లతో జల్లు అయితే వేసేస్తుంది. ఇంకా పిల్లలు అయితే జల్లు వేయించుకుని బయట ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇంకా పప్పు అయితే 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసాను, మెత్తగా ఉడికిపోయిందండి. ఇంకా అమ్మేమో పప్పు తాలింపేస్తుంది అనమాట. నాకు అసలు కంటిన్యూస్గా ఫోన్స్ మాట్లాడడమే సరిపోతుందండి. ఎవరో ఒకరు మా రిలేటివ్స్ ఫోన్ చేయడము, వాళ్ళతో మాట్లాడడము, ఓ పక్కేమో నాకు గొంతుకు నొప్పి చేసేస్తుంది. ఎక్కువసేపు ఫోన్ మాట్లాడక కొన్ని కొన్ని ఫోన్ కాల్స్ని అయితే నేను అసలు ఆన్సర్ కూడా చేయట్లేదు. అంత విసుగొచ్చేస్తుంది అనమాట నాకు మాట్లాడడానికి. మెయిన్ దవళ్ళు లాగేస్తున్నాయండి నాకు. కొంచెము గట్టిగా మాట్లాడితే అలాగా నోరు బ్లాక్ అయిపోతుంది అనమాట నాకు. ఇంకైతే మేము లంచ్ చేస్తున్నామండి. లంచ్లోకి అయితే అమ్మ పప్పు దోసకాయ వండింది కదా, షాను పప్పు దోసకాయ కోడిగుడ్డు వేసుకుని తింటుంది. కరెక్ట్గా నేను లంచ్కి పెట్టుకునే టైంకి మా చిన్నమ్మ చేపల పులుసు తీసుకొచ్చిందండి. ఇంకా చేపల పులుసు వేసుకుని నేనైతే అన్నం తినేసాను. షాను మను మాత్రము కోడిగుడ్డు వేసుకుని పప్పు దోసకాయ వేసుకుని తిన్నారనమాట. ఇంకా టైం అయితే మాత్రము 3 o'clock అలా అవుతుంది. ఈ పిల్లలు ఇల్లు ఎలా పడితే అలా చేసేసారనేసి మొత్తము బెడ్లు అవి సర్ది ఇల్లు అయితే తుడుచుకుంటూ వస్తున్నాను. నాది కళ్ళజోడు పొద్దుటి నుంచి కనిపించట్లేదండి. అందుకనేసి నేను ఎప్పుడు ఊరు వెళ్తున్నప్పుడు నాతో పాటు 2-3 కళ్ళజోడు పెట్టుకుని తిరుగుతాను. ఎందుకంటే ఒక్క నిమిషం కూడా నేను కళ్ళజోడు లేకపోతే ఉండలేను, తలనొప్పి వచ్చేస్తుంది నాకు. అండ్ ఇంకా ఏదో చీకట్లో తిరుగుతున్న ఫీలింగ్ అయితే వస్తుంది, అంత బ్లర్ అనమాట నా కళ్ళు. సో ఇంకా ఆ కళ్ళజోడు కోసం వెతుక్కోలేక నేను బ్యాగ్లో ఇంకొక 2 ఎక్స్ట్రా కళ్ళజోడు పెట్టుకుంటానండి. ఆ కళ్ళజోడు పెట్టుకున్నాను అనమాట. తర్వాత కళ్ళజోడు కోసం మంచం కింద అవి వెతికితే అప్పుడు దొరికింది. కాకపోతే ఇరిగిపోయిందండి నా కళ్ళజోడు. మరి ఎవరు పాడేశారో నాకు అర్థం కాలేదు. నైట్ పడుకున్నప్పుడు విండోస్లో పెట్టుకున్నాను, దాన్ని ఎవరు పాడేశారో ఏమో తెలీదు. మొత్తం ఇప్పుడు కళ్ళజోడు హైదరాబాద్ వెళ్ళాక నేను అతికించుకోవాలి, ఇరిగిపోయింది. నేను మీకు అది వేరే వీడియోలో చూపిస్తాను ఎలా ఇరిగిపోయింది అన్నది. ఇంకైతే ఇంకోండి నేను గదులు సర్దుకుంటూ తుడుస్తున్నాను. ఇవి మార్నింగే అమ్మ నిద్ర లేవంగానే ఫస్ట్ అయితే తుడిచేసుకుంటుందండి ఇల్లు. ఇంకా మళ్ళీ చిరాగ్గా ఉన్నాయి కదా, నేను ఖాళీగానే ఉన్నాను కదా, అమ్మకి ఏమైనా సాయం చేద్దాము అన్నట్టుగా ఇల్లు అయితే సర్దుకుంటూ తుడుస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు వచ్చినా అమ్మకి వంట పనిలో నేను ఏమీ హెల్ప్ చేయలేను, ఎందుకంటే మీకు తెలుసు నాకే అంతగా వంటలు రావు అనేసి. అలా అనేసి ఇక్కడికి వచ్చాక నేర్చుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు. అస్సలు నాకు అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు అమ్మ వండిని తినడమే నచ్చుతుందండి. నాకు వంట దగ్గరికి వెళ్ళబుద్దే కాదు. ఇంకా అమ్మకి బాగోలేదు తప్పదు అన్నప్పుడు నాకు వచ్చిన వంటలు నేను చేస్తాను. కానీ అమ్మ కొంచెం బాగానే ఉంది వంట చేయగలదు అనుకున్నప్పుడు అమ్మ చేతి వంటే తింటాను నేను. అండ్ కొత్తవి నేర్చుకోవడానికి కూడా ఇక్కడ ఏమీ ట్రై చేయనండి నేను. ఇంకా నేనేమన్నా అమ్మకి పని చేస్తాను అంటే మ్యాక్సిమం అసలు పనే చేయాలనిపించదు. అమ్మ కూడా పని ఏమి చేయమని చెప్పదు, పని కూడా ఏమి ఉండదు, నార్మల్గానే ఉంటుంది ఎప్పట్లాగానే, పెద్ద పని ఏమి ఉండదు. ఇంకా నేనే ఏమైనా పని చేయాలి అనుకుంటే ఆ విండోస్కి ఉన్న నెట్లు అవి బాగా మట్టి పట్టేసినట్టు అవి అయిపోతాయండి. ఇంకా కబోర్డ్స్ అవి పాడైపోయినట్టుంటే ఆ విండోస్ని అవి దులిపి ఆ మిర్రర్స్ అవి శుభ్రం చేయడము, మళ్ళీ ఆ విండోస్కి ఉన్న దుమ్ము దులిపేసి మళ్ళీ వేటి ప్లేస్లో వాటిని సర్దడము, ఇల్లు నీట్గా సర్దడము, గిన్నెలు తోమడము, ఇవి తప్పించి నేనైతే ఇంకా వంటగదిలో ఏ పని చేయను అనమాట. అమ్మకు బాగాలేనప్పుడు మాత్రమే చేస్తానండి. కాకపోతే ఏంటంటే అమ్మ అన్ని పనులు ఫాస్ట్గా చేసుకుంటుంది కానీ ఇల్లు సర్దుకోవడము, ఈ తుడుచుకోవడాలు ఇవి పెద్దగా చేసుకోలేదనమాట. అంటే నార్మల్ డైలీ వ్లాగ్ క్లీనింగ్ అయితే చేస్తుంది, కానీ ఈ విండోస్కి ఉన్న నెట్లు అవి రిమూవ్ చేసి వాటిని క్లీన్ చేయడం ఇలాంటివి చేసుకోలేదనమాట. సో అలాంటివి నేను చేస్తాను. అలానే ప్రతిసారి వచ్చినప్పుడు చేయనండి. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నాను, టైం ఉంది కదా అనుకుంటే అప్పుడు క్లీన్ చేస్తాను అనమాట. వాటికి బ్రష్లు అవి పెట్టి దుమ్ము మొత్తాన్ని దులపడం ఇలా చేస్తాను. ఈ పనులు చేస్తాను తప్పించి ఇంక వేరే చేయనండి. మళ్ళీ మీ అమ్మ వండుతుంటే పందిలా కూర్చుని తింటున్నావా అంటారు. అవును, పందిలాగానే కూర్చుని తింటానండి. నాకు అమ్మ దగ్గరకు వచ్చినప్పుడు తినడమే ఇష్టము కూర్చుని. ఈరోజు వ్లాగ్లో మీరు చూడొచ్చు, ఎక్కువగా తింటూనే కనిపించుంటాను. కాకపోతే సరిగ్గా ఏమి వీడియో అయితే షూట్ చేయలేకపోయానండి ఈరోజు వ్లాగ్ అయితేని. అలా అలా టైం అయితే అయిపోయింది.
ఇల్లు అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా అమ్మ వాళ్ళు అయితే టీవీ చూస్తున్నారు, పిల్లలేమో ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఎడిటింగ్ చేసేసాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన కొన్ని వీడియోలు ఉన్నాయి, వాటిని అయితే ఇప్పుడు కంప్లీట్ చేసేస్తాను. మొన్నటి నుంచి ఇవ్వాలనుకుంటున్నాను, ఇవ్వట్లేదు. చాలా వేడిగా ఉందండి. ఇంకా ఫ్యాన్ వేసుకుందాము అంటే వాయిస్ ఓవర్లో ఈ సౌండ్ వచ్చేస్తుంది, అందుకనేసి నేను ఫ్యాన్ వేసుకోకుండా ఎడిటింగ్ చేస్తాను అనమాట. కానీ చాలా వేడిగా చెమటలు తెగబట్టేస్తున్నాయి. సో నేను ఎడిటింగ్ అయ్యాక మీతో మాట్లాడతాను. టైం అయితే 5:30 అయ్యిందండి. నేను కరెక్ట్గా 3:30కి స్టార్ట్ చేశాను ఎడిటింగు. 3:30, 4:30, 5:30, మొత్తం 3 అవర్స్కి పట్టింది. 3 అవర్స్ ఫ్యాన్ లేదు, ఏమీ లేదు. అలా ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్స్ ఇచ్చేసాను. మొత్తం 21 షార్ట్స్ అయితే ఎడిట్ చేసేసానండి. వాయిస్ కూడా ఇచ్చేసాను. ఇంకా చెమటలు పట్టేసి బొట్టు కూడా నాది స్టిక్కర్ పెట్టుకున్నాను కదా, జిగురు లేక కింద పడిపోయింది అనమాట. ఇంకైతే ఎడిటింగ్ పని కంప్లీట్ అయిపోయింది. ఫోన్ ఖాళీ చేసేసాను. ఇంక ఎడిటింగ్ అయిపోయింది కదా, ఆ ఫుటేజ్ మొత్తం డిలీట్ చేసేస్తానండి. అప్పుడు నాకు ఫోన్ ఖాళీగా ఉంటుంది అనమాట. ఇంకైతే అమ్మ ఈరోజు మేకలు వండుతానంది, మేకలు సోర్వా పెడతాను అనేసి అందండి. నిన్నటి నుంచి తిరుగుతుందండి ఆ మేకలకి, అవ్వలేదనమాట. వాళ్ళు దానికి ముహూర్తం కుదరట్లేదు, మేకలకి ఇంకా రాలేదు, అవి అవ్వలేదు, రేపు రండి అంటున్నారంట ఆయన. ఇంకా అమ్మ అయితే ఇంటికి వచ్చేసింది. స్టవ్ మీద అయితే బియ్యం కడుగు పెట్టేసిందండి. అమ్మ బయటకు వెళ్ళింది కదా, వస్తూ వస్తూ నా కోసం అయితే పచ్చిమిరపకాయ బజ్జీలు తీసుకొచ్చిందండి. నాకు పచ్చిమిరపకాయ బజ్జీ లోపల బఠానీ, ఉల్లిపాయ ఇవన్నీ పెట్టి నాకు చాలా ఇష్టము. నాకు ఇష్టం అనేసి అమ్మ అయితే అవి తీసుకొచ్చిందండి. సో ఇప్పుడు ఇంకా నేను పచ్చిమిరపకాయ బజ్జీ తినేసి బయటకైతే వెళ్దాం అనుకుంటున్నాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయొద్దు.
పచ్చిమిరపకాయ బజ్జీ నార్మల్గా ఉత్తిగా వామ్ పెట్టేసి ఉండే బజ్జీ కన్నా నాకు ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బఠానీ పెట్టిన బజ్జీ తినడం అంటే చాలా ఇష్టమండి. అందుకని అమ్మ తీసుకొచ్చింది. ఇంకా అవి తినేసి మళ్ళీ పిల్లలిద్దరికీ స్నానాలు చేపించేసి మేము కూడా స్నానాలు అవి చేసేసి వేరే డ్రెస్ అయితే వేసేసుకున్నాను నేను. పిల్లలకి స్నానాలు చేపించేసరికి చెమట పట్టేసి ఇంకా డ్రెస్ అంతా తడిచిపోయింది అనమాట నాది. పిల్లలకి స్నానం చేపించే నీళ్ళు మీద పడిపోతాయి కదా, ఇంకా అందుకనేసి నేను కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను. ఇప్పుడైతే మేము NTR COLONY వెళ్తున్నామండి. అక్కడ పెద్దమ్మ వాళ్ళు ఉంటారు. చాలా డేస్ అయ్యింది పెద్దమ్మ వాళ్ళని చూసి, ఇంకా మా పిల్లల్ని కూడా వాళ్ళకి చూపించలేదు, చూపిద్దామనేసి వెళ్తున్నాను. నాకు ఈ రోడ్లో వెళ్తుంటే చాలా మెమరీస్ అయితే గుర్తొచ్చాయండి. మా చిన్నప్పుడు ఇక్కడ మేము టిఫిన్ కొనుక్కునే వాళ్ళం అనమాట. ఇవిడే టిఫిన్లు అమ్మేవారు, ఇడ్లీ, దోశ, ఆపాలు అనేవారు, అవి అమ్మేవారు అనమాట.
ఈ రోడ్ని మనము రాయపేట రోడ్ అంటామండి. ఇదే రోడ్ని మనము సిక్లీ స్కూల్ రోడ్ అని కూడా అంటాము. ఈ రోడ్లో మనకి సిక్లీ స్కూల్ ఉంటుందన్నమాట. సిక్లీ స్కూల్ అంటే జై సిక్లీ స్కూల్ అండి. ఇది చాలా ఫేమస్ స్కూల్ నరసాపురంలోని. చాలా ఇయర్స్గా ఉంది స్కూల్ అయితేనే. నా చిన్నప్పటి నుంచి ఇంకా అంతకన్నా ముందు నుంచే ఉంది స్కూలు. ఈ రోడ్లో నాకు ఈ రెండు ఇల్లులు అంటే చాలా ఇష్టమండి. నేను ఈ రోడ్లో ఇంటర్మీడియట్లో కాలేజ్కి వెళ్తూ ఉండేదాన్ని. వచ్చేటప్పుడు ఆ రెండు ఇల్లుల్ని చూసుకుని ఎప్పటికైనా మేము అలాంటి ఇల్లు కట్టుకోవాలి కట్టుకోవాలి అని అనుకునేదాన్ని అనమాట. ఆ ఇల్లులు నాకు అంత నచ్చుతాయండి. ఇదిగోండి, నేను చెప్పాను కదా నరసాపురంలో ఫేమస్ స్కూల్ సిక్లీ స్కూల్ అనేసి. ఇదిగోండి, ఇదే సిక్లీ స్కూలు. ఇది వరకు ఇలాగ పార్క్ కింద ఉండేది కాదు. రీసెంట్గా ఇలాగ పిల్లల కోసం పార్క్ కింద పెట్టారనుకుంటండి. ఇది చాలా పెద్ద స్కూల్ అండి. మనము ఈ రోడ్లో మొదలయ్యి ఆ పక్క రోడ్డు వరకు కనిపిస్తుంది. అలాగే ఇది కూడా సిక్లీ స్కూలేనండి, చాలా పెద్దది. నేను 7th class exam ఈ సిక్లీ స్కూల్లోనే రాశానండి. 7th మాకు అప్పుడు పబ్లిక్ ఎగ్జామ్స్ ఉండేవి. తర్వాత తర్వాత పబ్లిక్ ఎగ్జామ్స్ తీసేశారు. నా 7th public exam Sikli స్కూల్లోనే రాశాను అనమాట. మీలో ఎవరైనా ఈ సిక్లీ స్కూల్లో చదివిన పిల్లలు ఉంటే కనుక కామెంట్ చేయండి. అంటే నా ఏజ్ వాళ్ళు, ఈ సిక్లీ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, నరసాపురం వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా సిక్లీ స్కూల్కి చాలా బస్సెస్ అయితే ఉంటాయండి. ఆ బస్సెస్ అన్నీ పెట్టుకోవడానికి అయితే ఇది బస్సు పెట్టుకునే స్టాప్ అనమాట సిక్లీ స్కూల్ వాళ్ళది. ఇంకా మరి సిక్లీ స్కూల్ పిల్లలకి ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కావాలి కదా, దానికోసం అయితే ప్లే గ్రౌండ్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. పెద్ద ప్లే గ్రౌండు. ఇక్కడ చిన్న ఇల్లు ఉండేదండి. ఇక్కడ ట్యూషన్స్ అవి చెప్పేవారు అనమాట. అన్ని స్కూల్ పిల్లలకి ఇక్కడ ట్యూషన్ చెప్పేవారు. ఇప్పుడు వాళ్ళు ట్యూషన్స్ చెప్పడం మానేశారు, పెద్ద ఇల్లు అయితే కట్టేశారనమాట. ఇదిగోండి, ఇదే సిక్లీ స్కూల్ ప్లే గ్రౌండ్ అనమాట. పిల్లలు ఆడుకోవడానికి ఇది ప్లే గ్రౌండు. ఇవన్నీ చాలా మారిపోయాయండి. ఇది వరకు నేను ఇదే రోడ్ల మీద నడుచుకుంటూ తిరిగేదాన్ని, సైకిల్ వేసుకుంటూ తిరిగేదాన్ని. ఇప్పుడు ఈ రోడ్లన్నీ చూస్తుంటే చాలా పాత రోజులన్నీ నాకు మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఈ రోడ్డు వచ్చాం కదా, ఈ రోడ్ని గుడ్డోల్ హాస్టల్ రోడ్ అంటారండి. అంటే బ్లైండ్ స్కూల్ రోడ్ అనమాట. ఇక్కడే బ్లైండ్ స్టూడెంట్స్కి హాస్టల్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ రోడ్ని మనము గుడ్డోల్ హాస్టల్ రోడ్ అంటారు, లేదా బ్లైండ్ స్కూల్ హాస్టల్ రోడ్ అనేసి కూడా అంటారండి. ఈ రోడ్లో మనం ఇలా వెళ్తూ ఉన్నామనుకోండి, ఇక్కడ మనకి భాష్యం స్కూల్ అయితే కనిపిస్తుంది అనమాట. అంటే నరసాపురం వాళ్ళకి ఇవి మా రోడ్లు అని చూసుకున్నప్పుడు ఒక ఆనందం అయితే కలుగుతుంది కాబట్టి ఇవన్నీ నేను చూపిస్తున్నానండి. ఇది భాష్యం స్కూల్ అండి. ఇది నేను డిగ్రీ ఆ టైంలో ఉండగా పెట్టినట్టున్నారు. అంటే మరీ పాత స్కూల్ అయితే ఏమి కాదు. ఇక్కడే ఒక చర్చ్ అయితే ఉంటుందండి. ఆ చర్చ్ మొత్తం పెద్దగా మార్చేశారు. సో అలా నడుచుకుంటా మేమైతే NTR COLONY మా చుట్టాలింటికి అయితే వచ్చేసాము. చిన్నమ్మ కోవిడ్ వచ్చి చనిపోయారండి, చిన్నమ్మ వాళ్ళ కోడలు. సో మేమంతా వచ్చాం కదా, అందుకనేసి వదిన మాకైతే ఇలాగా డ్రింక్స్ అయితే ఇస్తుందనమాట. అసలు నాకు డ్రింక్ అలవాట్లేదు వదిన, వద్దు అన్నా కూడా వదిన ఇచ్చిందండి. తాగలేక మళ్ళీ ఆ డ్రింక్ని అక్కడే పెట్టేశాను. ఇంక ఇదిగోండి, మా పిల్లలు అయితే ఇంకొంచెం కొంచెం డ్రింక్ తీసుకున్నారు, కానీ వాళ్ళు తాగలేక తాగలేక తాగారనమాట. ఇంకా చిన్నానమాట.
చిన్నమ్మ చనిపోవడం, చిన్నాన్న బాగా పాడైపోయారండి పాపము. చిన్నమ్మ కోవిడ్లో చనిపోయారు. అసలు ఆ కోవిడ్ మా ఫ్యామిలీలో అందరికీ వచ్చేసింది. మేము లక్ కొద్దీ బయటపడ్డామేమోని. తిను పెద్దమ్మ అవుతారండి. ఇందాక చిన్నమ్మ చూపించాను కదా, వాళ్ళ అక్క అనమాట పెద్దమ్మ. నాకు చిన్నప్పుడు ఈ పెద్దమ్మకి ముగ్గురు అబ్బాయిలు అనమాట. వీళ్ళకి రాఖీ కట్టడానికి ప్రతి సంవత్సరం వచ్చేదాన్ని.
ఫోటో తీసుకుంటే.
పెద్దమ్మ బాగా పాడైపోయింది, పెదనాన్న కూడా పాడైపోయారండి. నాకు వాళ్ళని చూస్తే చాలా జాలిగా అనిపించింది అనమాట. ఎలా ఉండేవారు, వయసు పెరిగే కొద్దీ అలా అయిపోయారా అని అనిపించిందండి. కాసేపు వాళ్ళతో కూర్చుని మాట్లాడి మా పిల్లలు ఇంకో పెద్దమ్మ అని చూపించైతే మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. మేము నడుచుకుంటూ వెళ్ళాం కాబట్టి మళ్ళీ నడుచుకుంటూనే వస్తుంటే దారిలో ఇక్కడ నర్సాపురంలో బిర్యానీ అంటండి, చాలా టేస్టీగా ఉంటుంది అనేసి మా చిన్నమ్మ అఖిల వాళ్ళ కోసం కొంటుందనమాట. ఇంకా నేను కూడా షాను మను కోసము ఒక ప్యాకెట్ తీసుకుందాం అనేసి తీసుకున్నాను. ఇంకా అమ్మ అయితే అవి ఇచ్చుకుంటుంది, నేనైతే వీడియో తీస్తున్నానండి. ఎవరైనా మరి పంజా సెంటర్లో ఉన్న ఈ బిర్యానీని తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. సో ఇంకా అక్కడ బిర్యానీ ప్యాకెట్ తీసుకుని అయితే మేము ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి రాగానే పిల్లలకి ఆకలిస్తుంది. ఇప్పటికే టైం 8:30 అయిపోయింది. మేము 6:30కి స్టార్ట్ అయ్యామండి. ఇంటికి వచ్చేసరికి 8:30 అయిపోయింది. సో ఇంకా మేమైతే తినడం స్టార్ట్ చేసాము. ఎంత వచ్చిందా ఏంటి అనేసి ఇలా వేసుకుని చూస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలిద్దరికీ పెట్టి మిగిలిపోగా నేను అయితే ఈ బిర్యానీ తిందామనేసి నేను ఆ ప్లేట్లో ఉంచేసుకున్నాను. జస్ట్ ఒక సింగిల్ పీస్ వచ్చిందండి. సో పిల్లలిద్దరూ తింటున్నారు, నేను కూడా అయితే పెట్టుకుని తింటున్నాను. బాగుంది, టేస్టీగానే ఉంది. 100 రూపీస్కి పర్వాలేదు అని అనిపించింది. క్వాంటిటీ కూడా ఎక్కువగానే ఉందండి. ఇంకా నాకైతే ఆ బిర్యానీ సరిపోలేదు. పిల్లలిద్దరు తిన్నాక నాకు కొంచెం మిగిలింది కదా, అదే తిన్నాను. అది సరిపోలేదని చెప్పి మళ్ళీ అన్నం వేసుకుని, మార్నింగ్ అమ్మ పప్పు దోసకాయ వండింది కదండి, ఆ పప్పు దోసకాయలోకి కొత్త ఆవకాయ మొన్న కొంచెం పట్టిందనమాట. ఆ కొత్త ఆవకాయ వేసుకుని అయితే నేను అన్నం తినేసాను. ఇంకోటి మా షాను మను రెండు జడల్లో ఎంత క్యూట్గా ఉన్నారోని. నేను ఎప్పుడు నేర్చుకుంటాను ఇలాంటి జడలు వేయడము. చాలామంది హెయిర్ కట్ చేపించేసేయండి, హెయిర్ కట్ చేపించేసేయండి అంటున్నారండి. కానీ నాకు హెయిర్ కట్ చేయించినా వద్దా అన్నదే ఐడియా రావట్లేదు. వాళ్ళేమో మాకు వద్దు నేను పెంచుకుంటాను అంటున్నారు. ఇంకా మిషన్ దగ్గర నేను ఒక డ్రెస్ ఇచ్చెళ్ళానండి మొన్న. ఆ డ్రెస్ అయితే తెచ్చుకున్నాను. డ్రెస్ వేసుకుని చూసిన తర్వాత నా మనసంతా పాడైపోయిందండి. అయ్యో నేను చాలా ఎక్స్పెక్ట్ చేసి ఇచ్చాను, ఇదేంటి ఎలా ఉందని అనిపించింది. ఫ్రంట్ అంతా చిరాగ్గా ఎదరకంటా వచ్చేస్తుందండి, జారిపోతుంది, భుజాలు జారిపోతున్నాయి, పొట్ట దగ్గర అంతా పట్టేసినట్టుగా ఉంది. అలాగే ఒక చెయ్యేమో అసలు ఎక్కే ఎక్కట్లేదు. నాకైతే చాలా బాధేసింది అనమాట, డ్రెస్ అంతా పాడైపోయిందే అనేసి.
టైం అయితే 10 o'clock అయ్యిందండి. పిల్లలిద్దరూ డైరీ రాస్తున్నారు. ఇంకా పిల్లలకి పాలు తాగిచ్చేస్తాను. నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.